Hi friends, welcome back to Bhavitha Bata channel.
ఇటు వచ్చేసి గజమాల అనమాట. ఈ ఆకు కొట్టేసిన జెంటింగ్ చేస్తే అయిపోతాయి. ఇవి వచ్చేసి మూడు త్రీ కలర్స్ తోటి రెడీ చేసినాం. ఇటు వచ్చేసి చిన్న గజమాల, అది వచ్చేసి రెండు కలర్స్ తోటి. ఇటు కూడా ఆకుకొట్టిన ఆకు పీసులు ఇంకా జెంటింగ్ చేసేస్తే అయిపోతుంది. ఇటు వచ్చేసి పెద్ద దండలు ఇక రెడీ చేసిన ఆకు కొట్టేస్తే ఇక అయిపోతుంది. అది కూడా ఫినిషింగ్ చేసి
కుచ్చుడు దండలు అయిపోయినాయి, చిన్న దండలు అయిపోయినాయి, పూలు అల్లడం నేను అయిపోయినాయి. అంటే నిన్న పంతులు వస్తాడు అనుకున్నాం, రాలేదు.
ఓకే
ఇంకా నిన్నటివే
ఇవ ఈరోజు ఇస్తున్నాం
ఈరోజు ఇచ్చేస్తున్నాం. ఇంకా ఇవాళ పిల్లలు స్కూల్కి వెళ్ళలేదు, త్రీ డేస్ ఇవాళకి వెళ్ళక. ఇంకా ఎందుకంటే ఫీవర్, మోషన్స్, వామిటింగ్స్ అన్నీ ఉన్నాయి,
అందుకనే వెళ్ళలేదు. ఇక తేజుకు మెయిన్గా కడుపు నొప్పి లేస్తుంది అనమాట, అప్పుడప్పుడు లేస్తుందని చెప్పేసి ఇక పంపించలేదు.
స్టమక్ పెయిన్.
ఇక హనీగాడు కూడా అన్నీకి జ్వరం తక్కువైంది కూడా, తక్కువైనా కూడా
ఇంకా వన్ డే ఏముందిలే అన్నట్టుగా నేను నేను ఊరుకున్నాను.
లేపలేదు. ఇక తొందరగా లేపి పంపించలే, రెడీ చేసి ఇక
అట్లా ఇవాళ లేటుగా వచ్చింది నేను సిటీ నుంచి.
ఇక ఇంటికి చాలా ఇవాళ ఎట్లుంది అనుకుంటున్నాం మార్కెట్, ఎట్లా పండగప్పుడు ఉంటుంది కదా సేమ్ అట్లానే ఉంది. మస్తు రష్ ఉన్నది. లాస్ట్ లగ్గాలు కదా, పెళ్ళిళ్ళు లాస్ట్ కదా, ఇక మస్తు రష్ ఉందన్నమాట.
పెళ్ళిళ్ళు ఎక్కువ.
మార్కెట్నే లేట్ అయింది. మా మార్కెట్ వచ్చేసి నాది మూడింటికి అయిపోయింది మొత్తం తీసుకోవడం. మార్కెట్ నుంచి బయటికి వెళ్ళడానికే మాకు ఎయిట్ సిక్స్ థర్టీ అయింది అనమాట బయ బయటికి వెళ్ళడానికి అంత ట్రాఫిక్ ఉందన్నమాట. ఇక అందుకనే నేను ఇంటికి వచ్చేసరికి పది అయిందనమాట ఇంటికి రావడానికి, అంత టైం.
వచ్చి బ్రష్ చేసుకొని స్నానం చేసుకొని తినేసి వర్క్ మీద కూర్చునేసరికి లెవెన్ లెవెన్ థర్టీ అయ్యింది.
లెవెన్ థర్టీ అయింది
అట్లయినా స్పీడ్ కొట్టేసిన.
స్పీడ్ కొట్టేసినాం. ట్రెండ్ అవుతుంది టైం వచ్చేసి, తొందరగా అయింది. అలా వర్క్ వచ్చేసి చాలా ఫాస్ట్గా కొట్టేసినాం. ఓకే, ఎలా ఏంటిదమ్మ కర్రీ ఏంటి ఎలా?
గోకరకాయ ఎగ్ వండినా,
ఓకే, గోకరకాయ ఎగ్, ఎగ్స్ లేవుగా?
తెచ్చిండు తేజు.
ఓకే, తేజు తెచ్చిండు.
తేజుకేమో పెరగన్నం.
అవును, కడుపు నొప్పి లేస్తుందిగా, డాక్టరు పెరుగన్నం తినమన్నాడు. కారం ఒక రెండు మూడు రోజుల దాకా బంద్. ఇంకా పెరుగు తోడేసినాం అనమాట, అది పెరుగుతోటే తింటుండు ఇక, ట్యాబ్లెట్ వేసుకుంటుండు. ఓకే, ఇంకా ఇంకేమన్నా వర్క్ ఉందా?
బంతిపూలు గుచ్చాలి.
ఓ రైట్, అవును, హోమ్ డెకరేషన్ ఉంది ఒకటి, బంతిపూలు గుచ్చాలి. ఇక్కడ ఉంది బస్సులో ఉందన్నమాట బంతిపూలు వచ్చేసి. ఇవి అయిపోగానే బంతిపూలు గుచ్చేస్తాం. ఇక ఒక చిన్న హోమ్ డెకరేషన్ ఉంది అనమాట. నైట్ వెళ్తాం, హోమ్ డెకరేషన్ చూపిస్తుంది కూడా చూడండి, స్కిప్ చేయకుండా. ఓకే, సాయంత్రం షాప్కి వెళ్ళినాక నైన్ థర్టీకి అట్లా వెళ్తాను అనమాట హోమ్ డెకరేషన్. నాకు ఒక వన్ అవర్ వన్ అవర్ పడుతుంది హోమ్ డెకరేషన్ అంటే అయిపోతుంది వన్ అవర్లో.
మీకు ఏమన్నా దండలు కావాలంటే కామెంట్ చేయండి. అంటే మా దగ్గర ఉన్న పూలతోటి చూపిస్తాము.
మోడల్ ఏదైనా మోడల్ కావాలంటే కామెంట్ చేయండి, చూపిస్తాం.
కావాలంటే
ఆల్రెడీ చాలా వీడియోస్ ఉంటాయి, చిన్న దండలై, పెద్ద దండలై, పెడల్స్ అండ్ జాలి జడై,
సుబ్బారావు
సుబ్బారావు, ఇంకా జిప్సీ అండ్ గులాబీ కాంబినేషన్ ఇవి, ఇంకా చాలా ఉంటాయి వీడియోస్ ఇట్లా ఫుల్ దడ అవి చాలా ఉంటాయి అన్నమాట.
బిల్లల జడలు
చూసేయండి. మీకు కావాలంటే, మీకు ఏదైనా రాకపోతే రాకుంటే అర్థం కాకుంటే కామెంట్ చేయండి, అది మళ్ళీ చూపిస్తాం, మేము చేసి చూపిస్తాం.
అర్థం కాకుంటే చేసి చూపిస్తాం.
అది కూడా సీజన్లో, ఇప్పుడు నార్మల్ టైంలో అయితే కుదరదు, ఎందుకంటే పూలు తెప్పించుకోము, అవి అంతగా అవసరం ఉండవు, మళ్ళీ తర్వాత మాకు యూజ్ ఉండవు కాబట్టి. పెడల్స్కి ఇట్లా పెడల్స్ ఎంతసేపు మ్యారేజ్ సీజన్లోనే చూపిస్తాము. మన చామంతి గులాబీలే మన మోడల్ కావాలంటే కామెంట్ చేయండి, చూపిస్తాం అన్నమాట. మీకు రాకుండా కూడా ఏ విధంగా కొట్టాలనేది కూడా చూపిస్తుంది మా ఆవిడ, చూపిస్తుంది అన్నమాట. నేను చూపించాను, మా ఆవిడ చూపిస్తుంది
నాకు రాదు కాబట్టి నేనే చూపిస్తా.
చూపిస్తుంది చెప్తుంది కూడా మీకు ఏ విధంగా కొట్టాలనేది కూడా, సుత్తిలకి దారం ఎలా చుట్టాలని కూడా అది కూడా చూపిస్తాం మీకు.
ఈజీగా. అవును,
అట్నే మాల ఎవరికైనా చామంతి మాల, కాగడాల మాల, మల్లెపూల మాల అండ్ మల్లెపూలు వచ్చినాయి మార్కెట్లోకి వస్తున్నాయి మల్లెపూలు.
మల్లెపూలు తెచ్చినావుగా, మంచి స్మెల్ వస్తుంది.
అంటే చిన్న చిన్నగా వస్తున్నాయి, స్మెల్ కూడా లైట్గా వస్తాయి, అంతకు రావు.
అవునా, లోకల్వా?
లోకల్ కావు, అంటే అక్కడ సైడ్ బయట నుంచి ఐస్ బాక్స్లో పెట్టి వస్తాయి అవి. స్మెల్ కూడా మామూలుగా వస్తాయి, అంతగా ఏం రావు.
ఆహా. మండే వరకు ఉంటాయా?
మండే వరకు అంటే ఉండవు నల్లగైతే, రేపు సో ఆదివారం వరకే ఉంటాయి.
అయ్యో,
రేపు షాప్ మీదకి అండ్ కస్టమర్కి కూడా ఇవ్వాల్సి వస్తుంది అన్నమాట.
కస్టమర్కి ఇవ్వాలనా అవి?
పది మూరలు ఇవ్వాలన్నమాట మల్లెపూలు.
అవి పదమూరలు వెళ్తాయా అండి?
ఏమో వాళ్ళతే తెలుస్తుంది, వెళ్ళినాక మిగులుతూనే షాప్ మీదకి, లేకపోతే ఇక
నేను నా కోసం తెచ్చినవేమో దేవుడికి.
అది ఎంత దడ దడ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్, అంటే ఒక కేజీ.
సన్నజాజులు లేవ్వా?
సన్నజాజులు లేవు, బంద్ అయినాయి అంట. సన్న కనకాంబరాలు రాలే అప్పటికి, రాలే ఇవి, అవన్నీ ఏం రాలే.
కనకాంబరాలు?
నేను మార్నింగ్ అంటే మొత్తం జామ్ అయిపోయినాయి ఇవి కూడా, ట్రాన్స్పోర్ట్ కూడా డీసీఎంలో మొత్తం జామ్ అయిపోయినాయి.
వెహికల్స్ ఎక్కువైపోయినాయేమో.
వెహికల్స్ వెహికల్స్ మొత్తం జామ్ అయిపోయినాయి. వేరే పూలు కూడా రాలే, డెకరేషన్ చాలా వరకు లేట్ అయిపోయినాయి. ఒక్కొక్కరు మార్కెట్లో చాలా ఇబ్బంది పడ్డారు పూలు రాక, ట్రాన్స్పోర్ట్ జామ్ అయిపోయేసరికి. అవి దించనే పూలు వస్తాయి అన్నమాట. అవన్నీ ఇరుక్కపోయినాయిగా, చాలా ఐటమ్స్ రాలే మార్కెట్లోకి. ఓకే, మాల ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి, చూపిస్తుంది అది కూడా. అది కూడా మీకు మోడల్లో ఏ మో ఏదైతే అది కాగడాలు అయితే, మల్లెపూలు అయితే, చామంతులు అయినా కూడా చూపిస్తుంది.
పువ్వులు.
ఇవి వచ్చేసి చెరుగట్టుకు కొడతామన్నమాట దండలు. మేము రెగ్యులర్ రోజు కొట్టేస్తామన్నమాట చెరుగట్టుకి. ఈ గజమాలలు అండ్ రెగ్యులర్ దండలు అండ్ చిన్న దండలు అన్నమాట, కొన్ని కుచ్చుడు దండలు.
ఆ.
ఇవి వచ్చేసి టెంపుల్కి ఇస్తామన్నమాట మెయిన్.
టెంపుల్కే పంపిస్తాం. రోజు మార్నింగ్ పోయి ఫైవ్ కే వరకు ఇచ్చి రావాలన్నమాట టెంపుల్కి. ఒక నేను ఒకవేళ నేను హైదరాబాద్ పోయేది ఉంటే నైటే ఇచ్చేసి నైట్ హైదరాబాద్కి వెళ్ళిపోతాను అనమాట. ఇంకా అంతే, అది కూడా టూ డేస్కి ఒకసారి ఆ విధంగా ఇస్తాం అనమాట. ఓకే, రెండు రోజులకు సరిపోని తెచ్చుకుంటాం పూలు వచ్చేసి. రోజు రోజు పోలేం కదా హైదరాబాద్కి, అందుకనే ఒక రెండు రోజులకు సరిపోని తెచ్చుకుంటాం ఎప్పుడు పోయినా కూడా. ఇంకా ఫ్రిడ్జ్లో అయినా తడిబట్టలైనా పెట్టేసుకొని కొట్టేస్తుంటాం అన్నమాట. ఓకే, ఇవి వచ్చేసి పెద్ద దండలు ఒక పది దాకా రెడీ చేయాలన్నమాట. అందుకే ఇప్పుడు కలర్ఫుల్గా అవి కొట్టేసి ఫినిషింగ్ చేసేస్తే అయిపోతుంది. ఆకు అంటే ఆకు ఫినిషింగ్ ఇట్లా లైట్గా కట్ చేసి కింద ఇలా కట్టేస్తే అయిపోతుంది అన్నమాట. మీకు చూపిస్తాయి, బయట వేసినాక కూడా చూపిస్తాం. ఓకే, ఇక ఇవన్నీ సదిరేసుకున్నాం. ఇక కొన్ని కింది పిస్సులు వచ్చేసి ఈడ ఉన్నాయన్నమాట. దానికి ఇప్పుడు మా ఆవిడ కొడుతున్నా కదా, దాని కిందికి ఇవి కట్టాలన్నమాట. ఇవి కట్టేసుకొని కింద జెయింటింగ్ చేసేస్తే అయిపోతాయి. ఇవి కూడా మీకు చూపిస్తా. జెయింటింగ్ చేసినాక గజమాల రెండు ఉంటాయి, గజమాలలు రెండు మీకు చూపిస్తాను చూడండి. ఓకేనా? మా వీడియో కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ లైక్ చేసుకోండి
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
చేయండి ప్లీజ్, మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడిప్పుడే కొంచెం వ్యూస్ పెరుగుతున్నమాట, సబ్స్క్రైబర్లు కూడా పెరుగుతున్నారు. కొంచెం మా వీడియో ఫుల్ చివరి దాకా చూడండి, స్కిప్ చేయకుండా చూసి మమ్మల్ని సపోర్ట్ చేసి ఒక లైక్ అయితే కొట్టండి. మీకు మరిన్ని వీడియోస్ కొత్త మోడల్ ఏమైనా వస్తాయో చూపిస్తాను అనమాట. ఓకే, మ్యారేజ్ సీజన్ అయితే రేపు ఇరవై ఆరు వరకే ఉన్నాయి. ఇక ఒక టూ డేస్ అయితే ఇక మ్యారేజ్ అయిపోతుందన్నమాట. సీజన్ ఇక ఉండదు. మేము మాకు ఇక రెగ్యులర్ దండలే ఉంటాయి, ఇక చెరిగట్టుకే ఉంటాయి రెగ్యులర్ కొట్టేటి. ఇక ఏమన్నా చామంతి ఏమైనా కావాలంటే వన్ సెకండ్ చెప్తున్నాను, చూపిస్తాను చూడండి. చామంతులు చిన్న చిన్న దండలైనా పెద్ద దండలైనా ఏవైనా చూపిస్తాం, స్కిప్ చేయకుండా చూడండి అండ్ కామెంట్ కూడా చేయండి, చూపిస్తాం ఆవిడ.
ఏవైనా
ఓకే, వీటి పేర్లు అయితే మీకు ఆల్రెడీ వీడియోలో చా తెచ్చినప్పుడు పూలు చెప్పిన తెచ్చినప్పుడు చెప్తూనే ఉన్నాను, మళ్ళా ఇంకోసారి చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఇది వచ్చేసి వైట్, కింద వచ్చేసి పేపర్ వైట్ అనమాట. ఇప్పుడు చలికాలం వస్తుంటుంది, వస్తూనే ఉంటాయి చలికాలం. రేపు ఫిబ్రవరి వరకు మొత్తం పేపర్ వైట్ వస్తుంది. పల్సగా ఉంటాయి కాబట్టి వీటిని పేపర్ వైట్ అంటాం అనమాట. ఇక గులాబీ వచ్చేసి మల్బార్ గులాబీ, చిన్న గులాబీ అంటారు కొందరు, చిట్టి గులాబీ అంటారు.
చిన్న గులాబీ,
ఇది వచ్చేసి ఎల్లో చామంతి. ఎల్లో చామంతి అయితే అందరికీ తెలిసిందే. ఎల్లో చామంతిలో కూడా రెండు మూడు రకాలు ఉంటాయి.
చందమామ బయట వేసిన కవర్
చందమామ ఉంటుంది, బయట వేసినావా? ఓకే, బయట వేసింది అనమాట చందమామ. అవి అక్కడ ఉన్నాయి, అది సుగంధమా?
అది సుగంధం.
ఓకే, అవి సుగంధం. ఈ సుగంధం అంటే ఇవన్నమాట.
మళ్ళీ బాగుంటది.
ఈ దీని పేరు సుగంధం అంటాం. కాకపోతే ఎల్లో కలర్ ఉంటాయి కానీ చామంతి కావు, సుగంధం. చామంతి కూడా ఎల్లో చామంతులు కూడా ఒక ఒక ఆరు రకాలు ఉంటాయి అన్నమాట. మీకు తెలియదు కాబట్టి చెప్తున్నాను, ఆరు రకాలు ఉంటాయి చామంతిలో. ఇక ఆకు వచ్చేసి సుమిత్ర ఆకు, దీన్ని సుమిత్ర ఆకు అని పిలుస్తాము. చాలా వరకు చాలామంది ఏమనుకుంటారంటే మిర్చి ఆకు, మిర్చి ఆకు అనుకుంటారు.
మిర్చి ఆకు అనుకుంటారు. సేమ్ అట్లనే ఉంటుంది.
మిర్చి ఆకు లెక్క ఉంటుంది కదా, మిర్చి ఆకే అని అనుకుంటారు. కాదు ఇది, దీని పేరు దీని పేరు వచ్చేసి సుమిత్ర ఆకు.
సుమిత్ర.
ఎక్కువ మాకు ఆంధ్రా నుంచి వస్తుంది అన్నమాట. ఇది ఎక్కువ మార్కెట్లోకి వస్తుంది, అక్కడి నుంచి మేము కొనుక్కుంటాం, కేజీలకి ఇస్తారు అన్నమాట. ఇది వచ్చేసి మిర్చాకు అయితే కాదండి ఇది. కాకపోతే చాలామంది మిర్చాకు అనే పిలుస్తారు మార్కెట్లో కూడా. కాకపోతే మిర్చాకు కాదు, సుమిత్ర ఆకు దాని పేరు వచ్చేసి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఏదైనా కావాలంటే కామెంట్ చేయండి మా వన్ సెకండ్. ఇక మీకు ఇవన్నీ అయిపోయినాక చూపిస్తాను నేను, బయట ఇచ్చినాక తడి బట్టలు ఇచ్చినాక చూపిస్తాను.